రాజకీయాల్లో ఓర్పు ఉండాలా, సహనం ఉండాలా, ఆలోచన విధానం ఉండాలా. ఇవన్నీ లేకనే పార్టీలో చాలా మంది నోటు దుస్తుతోటి నోరే శత్రువుగా చేసుకొని నాశనం అయిపోయే రోజులు. మేము బొల్లావనం ఇక్కడ పరిపాలన చేస్తే చిన్న చిన్న పదవులు చేసినా కూడా ఎక్కడ మాట అనిపించుకోవాలా. ఈ బొల్లా బ్రహ్మణే మా బొల్లావన వంశాన్ని అప్రదిష్ట పాలు చేశారు. రాజకీయం అనేది సొక్కా లాంటిదండి. ఐదేళ్ళు ఉంటుంది పదవి, ఐదేళ్ళు పోద్ది. కానీ మంచితనం అనేది శాశ్వతంగా ఉంటుంది. రేపు ఇప్పుడు ఒకప్పుడు చేసిన ఎమ్మెల్యేలందరినీ కూడా ఎందుకు కొంతమంది పలకరిస్తారు, కొంతమంది పలకరియరు. రేపు నువ్వు ఓడిపోయి ఇంటికి పోయిన తర్వాత పలకరించే మనుషులు ఉండాలా. నీ యొక్క మంచితనాన్ని అర్థం చేసుకోవాలా. ఇప్పుడు దేవుడు నీకు ఎందుకు ఇచ్చింది పదవి? మంచి చేయమని. అంతేగాని నీ ఇష్టం వచ్చిన అహంకారంగా ప్రవర్తించమని కాదు. ఎవరమైనా ఇలా సిగ్గు శరం ఉండడు ఎవడు కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉండరు. ఎందుకు ఉండరంటే వాళ్ళకి విలువ లేదు. రాజకీయాల్లో ముందు కోరుకునేది ఏంటంటే డబ్బులు కోరుకోం, పదవులు కోరుకోం, ముందు గౌరవం కోరుకుంటాం. ఒక ఆయన రాగానే రాండి కూర్చోండి ఏంటి సంగతి అని మనం మాట్లాడితే వాడికి చాలా సంతోషం. నేను ఈ విషయాలను అతను చెప్పా. కానీ అతను ఏంది, అప్పుడు రెండు వేలు ఇచ్చాం, ఈసారి నాలుగు వేలు ఇద్దాం, వీళ్ళందరినీ ఆడబతిలాడతామనే మనస్తత్వంతో ఉండిపోయి నాశనానికి.